చాలే.
కొంచెం వెనక్కి సార్.
కొంచెం వెనక్కి, కొంచెం
అవసరం మాట్లాడండి సార్, మళ్ళీ ఎందుకు వెనక్కి రండి కొద్దిగా.
నియోజకవర్గ ప్రజలకి, యావన్ చేనేత వర్గానికి చెందినటువంటి వాళ్ళకి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మున్సిపాలిటీలో మీటింగ్ చేసిన సమావేశానంతరం సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, పోలీసు వారు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అధికారులు కొద్ది వరకు కొన్ని రోజులు ప్రయోగాత్మకంగా ఒక 3-4 రోజులు ట్రాఫిక్ దారి మళ్ళించడం జరిగింది. దీంట్లో మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే, కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు ఏవైతే లోకల్ సర్వీసెస్ ఉన్నాయో వీటిని ఊర్లో ఇస్తే బాగుంటుంది అంటూ తెలియజెప్పడం ఒక ప్రయత్నం అయితే మా దగ్గరికి ఒక సందేశం అయితే ఇవ్వగలిగినారు. కానీ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలి. రైల్వే స్టేషన్ అనేది ఒకటి ఉంది, మనం రైలు దగ్గరికే పోతాం. అప్పుడు మనకు ఆటో ఛార్జెస్ బరువు అనిపించాల. It is a practice, ఇది ఒక మైండ్ గేమ్. ఇది అలవాటు పడిపోయినాం మనం. ఒక ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ అని కాకుండా ఊర్లోకి బస్సులు అనుమతిస్తూ ఉంటే అక్కడక్కడ ఆ చెయ్యి ఎత్తి ఆపేసి ఎక్కేసి అయితే అలవాటు పడిపోయినాం. ఒక రంగా అది వెసులుబాటే. కాకపోతే ప్రస్తుతం కదిరి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరంతరం ట్రాఫిక్ అంతరాయం జరుగుతుందనేదే మా భావన. మీకు మరింత మంచి చేయాలనేదే మాకు ఉన్నటువంటి ఉద్దేశం. మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని కానీ, లేదంటే ప్రజల మీద కోపం కానీ, లేదా ఆర్టీసీ వాళ్ళ మీద కోపం కానీ మాకు లేదు. ప్రజల మీద భారం మోపేటువంటి కోపం లేదు. మనంతకు మనం కొద్దిగా సెల్ఫ్ డిసిప్లిన్ కానీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ సామాజిక బాధ్యత కానీ అలవర్చుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి ఉంది, ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నట్టు ఆర్టీసీ బస్సులకు కూడా ఒక బస్ స్టేషన్ ఉంది. ఒక అలవాటు చేసుకోండి, కొన్ని రోజుల పాటు ట్రై చేయండి. దీనికి సరిపడా మెకానిజం ఏదైతే ఉందో చిన్న చిన్న కరెక్షన్స్ మా సైడ్ నుంచి కూడా పరిపాలనా పరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ మీద ఎక్కువ భారం మోపకుండా ఆలోచించే విధానం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం మేము. సహృదయంతో అర్థం చేసుకోండి, సహకరించమని చెప్పేసి ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం. ఈ రకంగా ఈ పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఊర్లోకి రాకపోవడం వల్ల, బయట నుంచి బయటికే పోవడం వల్ల ఊర్లో వ్యాపారాలు మెరుగుపడతాయి, పర్యావరణం మెరుగుపడుతుంది, యాక్సిడెంట్లు తగ్గుతాయి, ఇతరత్ర ఇబ్బందులు తగ్గుతాయి. కేవలం ప్రయాణికులకి కొద్దిమేర ఆటో ఛార్జెస్ పడతాయని ఒకే ఒక కారణంతోనే మీ సౌలభ్యం కోసం ఆలోచన చేయొద్దని చెప్పేసి వాళ్ళు అప్పీల్ చేస్తా ఉన్నాం. దానికి కావలసినటువంటి సదుపాయాలను కూడా వచ్చే రోజుల్లో కలగజేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తాను. మా ఆలోచన స్పష్టంగా ఉంది. మీకు ఊరి బయట ఎక్కడైనా కూడా బస్సులో మీకు ఒక అలైట్నింగ్ పాయింట్ పెట్టేసి ఊర్లోకి రావాల్సినటువంటి ప్రయాణికులకి బయట పల్లెటూరు నుంచి వచ్చే ఆటోల్ని కూడా ఊర్లోకి అనుమతించం, అది మీకే మంచిది. టెంపుల్ ద్వారా ఒక 2 కాకపోతే 3 ఎలక్ట్రిక్ బస్సులు అయినా ప్రొవైడ్ చేసి, ఒకవేళ వాళ్ళ దగ్గర నిధులు ఏమేమన్నా ఉంటే కూడా ఏదైనా వేరే ఇతరత్ర సౌకర్యాలైనా కూడా మేము తీసుకొచ్చి అందుబాటులోకి బస్సులు తీసుకొచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం ఊర్లోకి కల్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నాం. ఇది మా బాధ్యత. ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదు, మీ మీద భారం మోపి ఆర్థిక భారం మోపాలనే ఆలోచనతో లేము. కాబట్టి సహృదయంతో కొన్ని రోజుల పాటు సహకరించండి. ఒక ప్రయత్నం అంటూ చేస్తే దాని ఫలాలు కానీ ఫలితాలు కానీ దుష్ప్రభావాలు కానీ తెలియవస్తాయి. దుష్ప్రభావాల్ని మీ మీద పడకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మీద నిరంతరం ఉంటుంది. నాయకులుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఎప్పుడు కూడా ఆ బాధ్యత గురుతర బాధ్యతగానే భావిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు అప్పీల్ చేస్తాను. కాబట్టి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండొద్దండి. మా ఆలోచనలో ఒక స్పష్టత ఉంది. మీకు మంచి సదుపాయాలు, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యతని మేము విస్మరించమని చెప్పేసి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికోసం మేము తీసుకునేటువంటి కార్యక్రమంలో అమలైన తర్వాత కూడా ఏదైనా వాస్తవానికి దగ్గరగా నిజమైనటువంటి ఇబ్బందులు ఉంటే మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం, కానీ మిమ్మల్ని బలవంతంగా రుద్దమని చెప్పేసి కూడా ప్రజలకు మళ్ళీ తెలియజెప్తాము. మా వంతు ప్రయత్నం ఎప్పుడు కూడా మీకు మంచి సదుపాయాలు కల్పించాలా, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలిగించాలా, ఆర్థికంగా ఎదుగుదలకు మన ప్రతి కార్యక్రమం కూడా తోడ్పాటు అందించే విధంగా, చేయూతను అందించే విధంగానే రూపకల్పన చేయాలనే ఆలోచనతోనే స్పష్టంగా ముందుకు పోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
అధికారుల మీద కూడా ఎట్లంటే అట్లా ప్రవర్తించకుండా దానికి అర్థం చేసుకుని, ఇది అధికారుల బాధ్యత మాత్రం కాదు, రాజకీయ నాయకులైనటువంటి స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రధాన బాధ్యత నా మీదే ఉంది. దీని కారకుడిని కూడా ప్రధానంగా నేనే ఉంటాను. మీరు ఏదైనా నిందించదలుచుకుంటే కూడా నన్నే నిందించండి, సలహా ఇవ్వదలుచుకుంటే కూడా నాకు ఇవ్వండి, లేదు ఇంకా ఇతరత్ర నాయకులకు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా నాకు క్యారీ చేస్తారు, వాళ్ళతో అయినా మాట్లాడండి. జెన్యూన్గా ఏదైనా గ్రౌండ్ రియాలిటీకి, క్షేత్రం వాస్తవ పరిస్థితులు దగ్గరగా ఉండే ఏ కష్టాన్నైనా, ఏ అననుకూలతనైనా మార్పు చేసుకోవడానికి మేము ఓపెన్ మైండ్తో ఉంటామని చెప్పేది కూడా మళ్ళీ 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 ప్రజలకు తెలియజెప్తా ఉన్నాము. కాబట్టి మరొకసారి అర్థం చేసుకోండి. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.